ఈరోజు ఉండవల్లి రాజగృహలో బీసీ నాయకుల ముఖ్య నాయకులతోటి సమావేశం కావడం జరిగింది. ఈరోజు బీసీల రాజకీయంగా ఎదగకపోవడానికి ప్రధానమైన కారణము స్థానిక సంస్థల నుంచి కూడా, స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ తరహాలో ABCD వర్గీకరణ చేయాలని ఈరోజు ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. బీసీలలో 90 కులాల నుంచి ఒక చట్టభద్రత అనేది లేకుండా సుమారు 40 నుంచి 50 కులాలను ఇటీవల ఒక 20 సంవత్సరాలలో బీసీలలో చేర్చడం జరిగింది. అయితే బీసీ కులాలలో బీసీలు చేర్చారే కానీ ఎటువంటి రిజర్వేషన్ పెంచిన దాఖలాలు ఎక్కడా లేవు. 93 కులాల నుంచి 143 కులాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ కులాల్లో ఉన్నవి. అయితే స్థానిక సంస్థల్లో పోయిన ప్రభుత్వం 24% ఇస్తే మేము అధికారంలోకి వస్తే 50% చేస్తామని అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఒక బీసీ ఉద్యమం జరిగి జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని ఆనాడు ప్రధానమంత్రి తెలియజేసిన తర్వాత పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కులగణన చేసి అక్కడ 42% రిజర్వేషన్లో బీసీలకు ఇస్తామని కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానిక సంస్థల లోపు ఖచ్చితంగా ఎంతో అనుభవం ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఎంతో అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్నారు. బీసీల పునాదులపైన పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో కులగణన చేసి ఆ కులగణన ద్వారా ఈ జనాభా దామాషి ప్రకారం వర్గీకరణ చేస్తుందని కూడా ఆశించాము. అయితే స్థానిక సంస్థల నోటిఫికేషన్ వచ్చిందే కానీ కులగణన అంశం పైన 50% పెంచుతామనే రిజర్వేషన్ల పైన ఎక్కడా కానీ ఈ అసెంబ్లీలో, రేపు కూడా అసెంబ్లీ జరుగుతున్నది, ఈ రోజు కూడా జరుగుతున్నది, ఎక్కడ కూడా చర్చ లేదు. అందువలన మేము ప్రధానంగా చెప్పే అంశం ఏంటంటే బీసీల అభివృద్ధి కోసం బీసీలు కూడా రాజకీయంగా ప్రజాస్వామ్యంలో ఉండాలంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ABCD వర్గీకరణ చేయండి, బీసీల అభివృద్ధికి నాంది పలకండి అని మేము ఈరోజు బీసీల తరపున కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు బీసీఏలో ఉండేటువంటి చాలా కులాలు కనీసం వార్డు నెంబర్ కూడా గెలవలేని స్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. డబ్బు రాజకీయంగా ఎక్కువగా ధన ప్రవాహము దేశం లేకల్లా ఆంధ్రప్రదేశ్లో ఉందని కూడా అందరికి కూడా తెలుసు. అటువంటప్పుడు ఈ వర్గీకరణ జరిగితేనే ఆ జాతుల్లో అందరికి కూడా మేలు జరుగుతుందని మేము తెలియజేస్తున్నాం. ఈ విషయం పైన దీనిపైన వేల కోట్ల ఆర్థిక నిధులు అవసరం లేదు, దీనిపైన చర్చ అవసరం లేదు. దీంట్లో ఎంపీలు తర్వాత మా ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు, పార్లమెంట్ లో చట్టం చేయాల్సిన అవసరం కూడా లేదు. కేవలం అసెంబ్లీ తీర్మానంలో ఏబిసిడి వర్గీకరణ ఈ రాష్ట్రంలో చేస్తామని ఒక మాట చెప్తే ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ప్రజలందరూ కూడా అభినందనలు తెలియజేస్తారని తెలియజేస్తున్నాము. ఈ కార్యాచరణ కానీ చేయకపోతే యావత్ ఆంధ్రప్రదేశ్ లో ఉండే బీసీలు అందరం కూడా ఈరోజు బీసీలలో చట్టసభల్లోకి వెళ్ళేటువంటి బీసీల తరపున కూడా మాట్లాడుతున్నాం. ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. ఈ చట్టసభల్లో కాదు కదా, స్థానిక సంస్థల్లో కూడా అడుగుపెట్టినటువంటి బీసీ కులాలకు న్యాయం జరగాలంటే వర్గీకరణ చేస్తేనే న్యాయం జరుగుతుందని కూడా అందరూ కూడా ఏకవచన తీర్మానంతో ఈరోజు ఆమోదించారు. అందువలన రాష్ట్ర ప్రభుత్వం మీరు ఇప్పటికైనా పక్క రాష్ట్రంలో బీసీ నాయకులతో సమావేశాలు పెట్టారు, పక్క రాష్ట్రంలో బీసీల యొక్క మనోభావాలను పరిగణనలోకి తీసుకున్నారు. ఇదే కూటమి ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బీసీలకు ఏం కావాలి, బీసీల సమస్యలు ఏంటి అని జిల్లాల వారీగా సమావేశాలు పెట్టిన విధానం కూడా బీసీలందరికీ కూడా తెలుసు. ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఆ విధంగా మరొకసారి సమావేశాలు పెట్టి బీసీల యొక్క విధి విధానాలు, స్థితిగతులు, ఏబిసిడి వర్గీకరణ, కులగణన, స్థానిక సంస్థల రిజర్వేషన్లతో పాటు చట్టసభల రిజర్వేషన్లు, వీటన్నిటిపైన కూడా బీసీల అభిప్రాయాలు తెలుసుకోవాలని, బీసీ నాయకులతో సమావేశాలు పెట్టాలని మరొకసారి మీ ప్రభుత్వం దృష్టికి మీడియా సమక్షంలో ఈరోజు తెలియజేస్తున్నా.
కావాలని ఆనాడు బీసీ కమిషనర్ కూడా ఇచ్చినటువంటి లెటర్ ఇది. అప్పుడున్న పరిస్థితులను చూసి బీసీలపై జరుగుతున్న దాడుల గురించి ఖచ్చితంగా రక్షణ చట్టం కావాలని 21లో మనము అంటే అది అన్ని అయ్యాలని మన కాంచే పుడతాయి సమస్యలు, మనయే కదా, మనం చెప్పుకుంటేనే కదా.
సోదరులు చెప్పారు, స్థానిక సంస్థల్లో వర్గీకరణ తీసుకురావాలి అనే అంశం చాలా కీలకమైంది, చాలా ముఖ్యమైనది. నిజానికి ఈ ఆలోచన మరి ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు, కానీ చాలా గొప్ప విషయం. ఎందుకంటే నేను ఇందాక చెప్పిన 35 సీట్లు కూడా ఏది చట్టసభల్లో తీసుకొచ్చినటువంటి అసెంబ్లీలో తీసుకొచ్చిన 35 సీట్లు అంటే 20% సీట్లు కూడా ప్రతిసారి కొన్ని కమ్యూనిటీస్కి వెళ్తున్నాయి. మహా అయితే ఒక 3-4 కమ్యూనిటీస్ అనుకుంటారు బహుశా ఎక్కువ శాతం. ఇప్పుడు దాకా ప్రాతినిధ్యం వహించిన కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళట్లేదు. వాటికి వెళ్ళాలంటే ఏమవుతుంది, రిప్రజెంటేషన్ అనేది ఎవరికి వాళ్ళకి ఉంటే అన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. ఈ రోజు వరకు చట్టసభ ముఖం చూడడానికి ఉంటాయేమో అనుకుంటా బీసీగా మన స్టేట్ వరకు. మండల కమిషన్ రిపోర్ట్ ప్రకారం 3743 బీసీ కులాలు ఉన్నాయని చెప్పారు ఆ రిపోర్ట్లో. మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ వరకు దాదాపు 160 ఎంతని మన BC communities
140.
160 nearly 160 communities ఉన్నాయి. 160 కమ్యూనిటీస్లో ఒక 4-5 కమ్యూనిటీస్ లేదా 3-4 కమ్యూనిటీస్ మాత్రమే రిప్రజెంటేషన్ చేస్తాం. మిగతా కమ్యూనిటీస్ అనేది రిప్రజెంటేషన్ మినిమం లేక విషయం. వాటి అన్నిటి గురించి కూడా విస్తృతంగా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల వరకు స్టేట్లో డిసైడ్ చేయాల్సింది. చట్టసభలో అయితే పార్లమెంట్ దాకా వెళ్ళాలి, కానీ స్థానిక సంస్థలు స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వర్గీకరణ అనేది దీంట్లో స్థానిక సంస్థల్లో తీసుకురావడం వల్ల ఏ స్థాయిలో ఉంటుందంటే, ఎప్పుడైతే గ్రౌండ్ లెవెల్లో కూడా లీడర్స్ అన్ని
అలాగే స్థానిక సంస్థల్లో ABCDE వర్గీకరణ చేయాలని చెప్పేసి ఈరోజు బీసీ రాజ్య సమితి ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం అధికారంలో రాకముందు బీసీల సమస్యలన్నీ కూడా మేము పరిష్కారం చేస్తాం మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పేసి హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి చేపట్టింది కూటమి ప్రభుత్వం. కానీ నేటికి కూడా ఈ బీసీల సమస్యలు పరిష్కారం చేసే దిశగా ఈరోజు ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆలోచన చేయటం లేదు. మరి ఈ మధ్యకాలంలో చూసుకున్నప్పుడైతే మొన్న ఒక ప్రకటన చేశారు. ఎవరంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి తర్వాత ఉన్నటువంటి మాజీ ఎవరైనా పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు ఒక ప్రకటన చేశారు. సోషల్ మీడియాలో వాళ్ళ మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఒక రక్షణ చట్టాన్ని మేము అమలు చేసుకోవాలి, ఒక తీర్మానం చేయాలి అని చెప్పేసి ఒకటి ప్రకటన చేశారు. మేము ఈ రోజు బీసీలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు అధికారంలోకి రాగానే బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ ఈ రోజు కూడా దాన్ని అమలు చేసే విధంగా మీరెవరు కూడా కృషి చేయటం లేదని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దీనికి ఏమీ డబ్బు వేల కోట్ల రూపాయలు డబ్బులు అవసరం లేదు, పెద్ద పెద్ద తీర్మానాలు చేయవలసినటువంటి అవసరం కూడా లేదు. ఈ రోజు రాష్ట్రంలో చూసుకుంటే బీసీల మీదే దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి బీసీల కోసం ఈ రోజున ఉన్నటువంటి ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీలో ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మరొక అంశం ఏంటంటే రాష్ట్రంలో ఈ రోజున ఫ్రీ బస్ అని చెప్పేసి ఒక స్త్రీ శక్తి అని చెప్పేసి బస్సుల్లో ప్రయాణం చేసే విధంగా ఒక శక్తిని తయారు చేస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. స్త్రీ శక్తి బస్సుల్లో ప్రయాణం చేస్తే లేదు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల్లో చూసుకున్నప్పుడు బడుగు బలహీన వర్గాల్లో మహిళలు ఏం కోరుతా
విద్యా ఉద్యోగ రంగాల్లో ఇప్పటికే బీసీ వర్గీకరణ విధానం అంటూ నడుస్తూ ఉంది ఇప్పటికే 40 ఏళ్ల నుంచి. కేవలం దాన్ని రాజకీయాలకి, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేయాలని మాత్రమే కోరుకుంటున్నాం. రెండు, ఏవైతే ఈ 40 సంవత్సరాలుగా విద్యా ఉద్యోగ రంగాల్లో ABCD వర్గీకరణ ఉండి స్థానిక సంస్థల ఎన్నికల్లో వర్గీకరణ విధానం లేకపోవడం వల్ల నష్టపోయారనుకున్నట్టయితే సుమారుగా 30 లక్షల ఓట్ల మందికి సంబంధించిన సమస్యగా దీన్ని భావిస్తున్నాం. అనంతరామన్ కమిషన్, మురళీధరరావు కమిషన్ చాలా స్పష్టంగా చెప్పినటువంటి వర్గీకరణ విధానం ఇది. కనుక ప్రభుత్వం ప్రత్యేకంగా ఆలోచన చేసి ABCD వర్గీకరణ విధానాన్ని స్థానిక సంస్థలకి దాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతూ మేము తెలియజేస్తాం.
ఈ అంశాన్ని విస్తృతంగా కాస్త మనకు అందుబాటులో ఉండేటువంటి వాళ్ళందరితోటి ఒకసారి చర్చించి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ విషయాన్ని తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశానికి.
ఖచ్చితంగా మన చట్టపరంగా ఉండాలి కాబట్టి వాటిని వదిలేద్దాం. మిగిలిన వాటిలో అన్నింటిలో కూడా మన వాళ్ళని పోటీ పెట్టి సాధించుకున్నాం. బీసీ కమిషన్ని ఎంతమంది వాడుకుంటున్నారు? బీసీ కమిషన్ని ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా మనం బీసీ కమిషన్కి పోవచ్చు, సెంట్రల్ బీసీ కమిషన్కి మన కులంలో జరిగిన ప్రాబ్లం కోసం.